పిల్లలు హెల్తీగా ఉండాలనుకుంటున్నారా? మీ చేతులతో మీరే స్వయంగా మీ పిల్లలకి, మీ భర్తకి, ఇంట్లో వాళ్ళకి వండాలనుకుంటున్నారా? ఇప్పుడు చేసే పద్ధతిలోనే కాకుండా ఇప్పుడు వెరైటీగా వామాకుతోటి, కొత్తిమీరతోటి పచ్చడి చేయండి. పలుకులు నువ్వులు వేసి వీడియోని ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుందండి. మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. నేనైతే ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక 7 తీసుకున్నాను. కొంచెం ఏమో ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు ఏమో పలుకులు, కొంచెమేమో శనగపప్పు అండి. పచ్చిమిర్చి అయితే నేను పండినవి తీసుకున్నాను. ఎందుకంటే పండినవి అయితే కొంచెం అంతే కారంగా ఉంటాయి అనేసి. మేమైతే కప్పుడు చూసారా ప్లేట్ తోటి నేను ఇదైతే ఇలాగా 20 రూపీస్ అనమాట కొత్తిమీర. వామాకు అయితే మాత్రం ఒక చిన్న ప్లేట్ తీసుకున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నేనైతే 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. అవన్నీ ఫ్రై చేసుకోవడానికి. నేను నువ్వులైతే మాత్రం నా దగ్గర నార్మల్గా ఉంటే పురుగు వచ్చేస్తాయి అనేసి నేను ముందుగానే ఫ్రై చేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటాను అనమాట. అందుకనేసి నాకు నువ్వులు ఎప్పుడు తినాలనుకున్నా, అంటే నువ్వుల పచ్చడి చేయాలనుకుంటే మళ్ళీ సపరేట్గా మనం వేయించుకోకుండా నేను అలా చేస్తానన్నమాట. ఇప్పుడైతే మాత్రం నేను పలుకులు వేపేసుకుంటున్నానండి. చూడండి, పలుకులు అయితే మాత్రం మీరు ఎంత వేసుకుంటే మీ క్వాలిటీని బట్టి అనమాట. అందుకనేసి నాకైతే ఈ పచ్చడికి అయితే మాత్రం అలాగా 20 రూపీస్ పలుకులు పడ్డాయండి నాకైతే మాత్రం. చూడండి, ఇంకైతే మాత్రం పలుకులు పగులుతాయి కదా, అప్పుడు వరకు అనమాట వేపుకోవాలి. వేపేసిన తర్వాత ఇంకా లాస్ట్ స్టేజ్ మీకు ఎలాగో తెలిసిందే కదా ఆడవాళ్ళకి, అంతే పలుకులు బద్దలవుతాయి కదా. ఆ బద్దలైన తర్వాత పట్ పట్ మన చిటపటలు ఆడిన తర్వాత తీసేసుకోవాలి పక్కకి. అవన్నీ పక్కకి తీసేసిన తర్వాత మనం చూడండి, మనం సిమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే మనం వేసిన ప్రతిదీ మనం ముఖం మీదకి తుల్లకుంటూ ఉంటాం అనమాట. సిమ్లో అంటే లోపల వరకు వేగుతాయి అన్నమాట. హైలో పెట్టేసాయనుకోండి, హైలో అంటే అది పై పైన వేగుతుంది, లోపలికి అయితే వెళ్ళదు. ఇప్పుడైతే నేను పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. పచ్చిశనగపప్పు కప్పు అయితే సరిపోతుంది. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసేసి కొంతసేపు మూత పెట్టాలండి. లేకుంటే పచ్చిమిర్చి తుల్లిపోతాయండి ఫేస్కి. అందుకనేసి నేను ఒక్క నిమిషమే ఎలాగ పెట్టి తీసేసానండి. ఇంకా శనగపప్పు నా ఇష్టమేనండి. ఇంకా తీసుకుంటే మీ ఇష్టమే, ఉంచుకున్నా పర్లేదు, లేదంటే తీసేసినా పర్లేదు. మనకు వచ్చిన మట్టుకు తీసేసి మిగిలింది నేనేం చేసాను అలా వదిలేసాను, తర్వాత వేగుతుందిలే అనేసి. ఇప్పుడు నేనైతే కొత్తిమీర తీసుకున్నాను కదా, అదంతా వేసేసుకున్నాను. నేను కట్ చేసుకోలేదండి, ఎందుకంటే మిక్సీలో ఆల్రెడీ వేస్తే మిక్సీ అయిపోద్ది కదా అనేసి నేను ఇంకా కట్ చేసుకోకుంటే ఇంకా కొత్తిమీరని డైరెక్ట్గా అలా వేసేసాను. మీరు ఎవరైనా కట్ చేసుకుంటానంటే మీరు కట్ చేసుకొని వేసుకోండి, పర్వాలేదు. ఇంకా కొత్తిమీర మొత్తం వేగిపోయిన వరకు ఉండాలండి. అది వేగిన తర్వాత చూడండి, నేను అంత వేసాను కదా, నాకు లాస్ట్కి ఎంత వచ్చిందో చూపిస్తాను రండి. ఇప్పుడైతే మాత్రం స్టవ్ హైలో పెట్టుకోలేదండి, నేనైతే సిమ్లోనే ఉంచాను. ఎందుకంటే అది బాగా వేగాలి కదా, అందుకనేసని. ఇంకా సిమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు మనల్ని అటు ఇటు కలుపుకోవాలండి. కలిపేసిన తర్వాత చూసారా శనగపప్పు ఉంది కదా, ఇంకా ఆ శనగపప్పు ఇప్పుడైనా తీసుకోవచ్చు, లేదు మాడిపోతుంది అంటే తీసివ్వండి, లేదంటే ఉంచేయండి. నేనైతే ఉంచేసాను. చూసారా ఇంకైతే మాత్రం ఏగిపోయింది. నాకైతే మాత్రం పక్కకు తీసేసుకుంటున్నాను. అలాగా అందులోనే ఒక ప్లేట్లోకే తీసేసుకుంటున్నాను. చూసారా ఆల్రెడీ ఫస్ట్ వేపినవన్నీ పక్క ఒక ప్లేట్లో తీసుకునండి. తర్వాత నేను కొంచెం మళ్ళీ ఒక్క స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత వామాకు ఉంటుంది కదా, వామాకు కూడా హెల్త్కి మంచిది అనేసి వేసుకుంటున్నాను అనమాట. ఒక మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి నేనైతే మాత్రం నిలవ ఉండడానికి. నాకు ఫ్రిడ్జ్ లేదండి, మేము వాచ్మెన్ కదా, మాకైతే ఫ్రిడ్జ్ లేదు. ఫ్రిడ్జ్ లేదు కాబట్టి నేను ఏ పచ్చడి చేసినా చింతపండు వేసుకున్నాను, ఎందుకంటే నిలువ ఉంటుంది కదా అనేసి. ఆయిల్ కూడా నేను ఎక్కువే యూజ్ చేస్తాను. ఇంకా చింతపండు ఏగిపోయింది అనేసి తీస్తానండి. ఇంకా వామాకు ఒకటే వేగాలి. మనం వామాకు వర్షాకాలంలో అయితే, చలికాలంలో అయితే, దేనికైనా సరే, ఏ కాలంలో అయినా సరే, పిల్లలకైనా పెద్దలకైనా వామాకు చాలా మంచిది కదండి. అందుకనేసని నేను ఎక్కువ వామాకుతోటి మేము ఏదైనా వామచారు అయినా ఏదైనా పెట్టుకుంటాను. ఈ పచ్చడితోటి కాంబినేషన్ అయితే మాత్రం వామచారు పెట్టుకున్నాను పక్కనే. ఇప్పుడైతే అన్నీ ఫ్రై చేసిన తర్వాత చూసారా ఇవన్నీ చల్లారైన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని మనం ఆపి ఆపి వేసుకోవాలండి మిక్సీ. తర్వాత ఇవన్నీ నలగలేదనుకోండి కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. చూసారు ఇప్పుడైతే మాత్రం నేను ఇందులో ఉన్నదంతా మిక్సీలో వేసేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకున్నాను చూసారా మీరే. నేను ఇంకైతే ఏది ఉంచలేదండి. తర్వాత చూసారు కదా మీరే, ఇంకా అంత మొత్తం నేనైతే వేపానో అవన్నీ వేసేసుకొని లాస్ట్లోనే 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు ఉప్పు ఇంకా సరిపోలేదన్నమాట. నేను లాస్ట్లో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటాను. ఇంకా మిక్సీ జార్లో చూసారా కచ్చబచ్చగా చేసుకున్నాను కదా. మళ్ళీ ఇది ఎంతకైనా అలగపోయినా సరే మీరు కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. తర్వాత నేను లాస్ట్లో
అవన్నీ మిక్సీ అయిన తర్వాత లాస్ట్లో నేను కొత్తిమీర వేసుకొని మళ్ళీ కొంచెం కొంచెం వాటర్ వేసుకున్నానండి. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చూసారా ఇంకా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను నేనైతే. అది సరిపోలేదని మళ్ళీ ఇంకా 2 టేబుల్ యాడ్ చేశానండి.
5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇంకా పోపుకు కావాల్సిన పదార్థాలు అయితే ఇవేనండి. ఇంకా ఎల్లుల్లిపాయ అయితే నేను వేయలేదండి, నాకు ఇష్టం ఉండదు అనమాట. అంటే నిలవ దాంట్లో అయితే వెల్లుల్లిపాయలు నేను వేయనండి. ఇంకా ఎండుమిర్చి చూసారా, ఎక్కువ శనగపప్పు అయితే తిన్నప్పుడు పంటికి తిన్నప్పుడు బాగుంటుంది కదా అనేసి నేను ఎక్కువ శనగపప్పు వేసుకున్నాను. ఇంకా పోపు వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా మీరు ఎక్కువైనా వేసుకుంటే వేసుకోండి, లేదు తక్కువ కావాలంటే తక్కువైనా వేసుకోండి. తర్వాత మిక్సీ చేసినవన్నీ చూసారా, మిక్సీ అయితే ఎలా పట్టించుకున్నాను నేనైతే ముద్దగాన ఒక్క దగ్గర కూడా పలుకు లేకుండా పట్టించేసుకున్నానండి నేను మొత్తమును. చూడండి, ఇంకా మొత్తం నేను పోపు వేగిపోయింది కదా, ఇంకా ఆ ప్యాన్లో వేసేసుకొని అటు ఇటు కలిపేసుకున్నానండి. ఎందుకంటే బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆ పోపు అంటే లోపలికి వెళ్ళాలి కదా, అందుకనేసి అని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనకి కలర్ కూడా చూసారా మారిపోద్ది. ఇంకా కలిపిన కొద్దీని నేనైతే నిలవ ఉంటుంది అనేసి నేను ఎక్కువ ఆయిల్ ఎక్కువ వేసుకుంటానండి. ఇంకా సైడ్లు అంటే అయితే ఆయిల్ వచ్చిన వరకు వేపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న నువ్వులు, పలుకులు, కొత్తిమీర, వామాకు అన్నీ వేసాను కదా, అందుకని చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా టేస్టీ పచ్చడి రెడీ అయిపోయింది. అంతేనండి, మీరైతే ఇంకా కష్టపడే అవసరం లేదండి. ఓకేనండి, మీకు ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి చేయాలనుకున్న దోశల్లోకి ఎంత ఇడ్లీలోకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.